हो गया।
నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ఒక 4 డేస్ బ్యాక్ అయితే నేను ఒక 3 కార్లు అయితే తీసుకొని మన ఖమ్మం అయితే వెళ్ళడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ డే అయితే కొత్తగూడెం చెందిన బాబురావు అన్న అయితే నా దగ్గరకు వచ్చి మా ఖమ్మం వచ్చారు. అన్నయ్య వాళ్ళది కొత్తగూడెం, అన్నయ్య సింగరేణి జాబ్ ఎంప్లాయ్ అనమాట. అన్నయ్య వాళ్ళు అయితే ఖమ్మం వచ్చేసి నా దగ్గరికి నాకు XUV500 కావాలి, మీ ఛానల్లో ఒక వీడియో చూశానని చెప్పేసి అంటే ఏ బండి అన్న అంటే సో అండ్ సో అని చెప్పి ఈ బండి నేను వీడియో చేశాను మన ఛానల్లో అమ్మడానికి ఉందని చెప్పేసి అని. ఆ వీడియో చూసి నాకు ఈ బండి కావాలి, కొంచెం తీసుకొచ్చి పెట్టాను, నాకైతే బండి అది అర్జెంట్ అవసరం ఉంది అని చెప్పేసి అని నాకు ఒక 50,000 రూపాయలు అయితే డబ్బులు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నేను మొన్న క్రిస్టమస్ రోజు అంటే ఆదివారం రోజు 24వ తారీఖు అయితే నేనైతే ఢిల్లీ వచ్చాను. 25వ తారీఖు అయితే సండే హాలిడే ఉందని ఆ రోజు అయితే పేమెంట్ కాలేదు. నిన్న 26వ తారీఖు అయితే పేమెంట్ అయింది. ఈ రోజు 27వ తారీఖు. నిన్న రాత్రి నేను 6 గంటలప్పుడు అయితే బయలుదేరాను. ఇప్పుడు మధ్యప్రదేశ్లో అయితే ఉన్నానండి. ఇప్పుడు ఈ బండి తీసుకొని నేనైతే ఖమ్మం అయితే వెళ్తున్నాను. దానికంటే ముందు ఈ బండి గురించి చెప్పాలి. ఈ బండి నేను ఒక 15 రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసి కువైట్లో ఉన్న ఒక అన్నయ్య అయితే చూసి ఆ బండి నాకు కావాలని చెప్పేసి అని దానికోసం అయితే టోకెన్ అమౌంట్ పంపాడు. ఆ టోకెన్ అమౌంట్ నేను వాళ్ళకి ఇచ్చి ఎన్ని రోజుల్లో మత్ బాత్ కరో భయ్యా, ఎన్ని రోజుల్లో బండి తీసుకుంటారు అని చెప్పేసి అని నేను అడిగితే 3 డేస్ అయితే టైం పెట్టాడు అన్నయ్య అయితే. 3 డేస్ తర్వాత నేను అన్నయ్య వాళ్ళకి అప్డేట్ చేస్తూనే ఉన్నాను. నేను వాళ్ళకి టోకెన్ అమౌంట్ ఇచ్చి 3 రోజుల తర్వాత బండి తీసుకుంటానని చెప్పేసి అని అయితే నేను చెప్పాను. చెప్పిన తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత 3 రోజుల తర్వాత బండి తీసుకుంటానని చెప్పాను. దాని తర్వాత అన్నయ్య వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళ కజిన్ బ్రదర్ ఎవరో ఉంటారట అక్కడ హైదరాబాద్లో, వాళ్ళ నెంబర్ ఇచ్చాడు. అన్నయ్యకి ఫోన్ చేస్తే రేపు వస్తా అని చెప్పేసి అని అన్నాడు. దాని తర్వాత ఆ రోజు నెక్స్ట్ డే ఫోన్ చేస్తే అన్న నేను రావడం కుదరట్లేదు అని అంటే, సార్ మరి ఎట్లా అన్న మీరు మనీ ట్రాన్స్ఫర్ చేయండి, బండి నేను ట్రాన్స్పోర్ట్లో వేసి పంపిస్తానని చెప్పేసి అని అంటే, లేదన్నా మేమే వస్తాం, ఒకరోజు టైం వేయండి అని చెప్పేసి అని అడిగారు. ఆ రోజు 3 రోజుల తర్వాత ఇంకొక రోజు అయిపోయిన తర్వాత ఏందన్నా అంటే, అన్న ట్యాక్స్ మేము 70,000 80,000 పడుతుంది అనుకున్నాం, దీనికి 1.5 లక్ష పైన వస్తుందంట కదా, సో మాకు బండి ఇప్పుడు వద్దనుకుంటున్నాం అన్న, ఎలా చేద్దామని చెప్పేసి అంటే, అదేంటన్నా మరి ఈ మాట మీరు ముందే చెప్పాలి కదా, ఇప్పుడు చెప్తే ఎట్లా, నేను మీరు 4-5 రోజుల తర్వాత బండి ఆపి ఇప్పుడు ట్యాక్స్ ఎక్కువ పడుతుంది వద్దని చెప్పేసుకుని ఉంటే ఎట్లా అన్నా, మరి అట్లా ఉండదు కదా, దాన్ని ముందే ఆలోచించుకొని తీసుకోవాలి అని చెప్పేసి నేను చెప్పాను. చెప్పిన తర్వాత అన్నయ్య సరేలే మరి ఏదో ఒకటి సరే మీరు తీసుకుంటాం లేండి, ఇంకొక 2 రోజులు టైం అండి అని చెప్పేసి అడిగారు. నాకైతే వాళ్ళ దగ్గర నుంచి అయితే ఈ బండి ఎవరి దగ్గర అయితే కొన్నానో వాళ్ళ దగ్గర నుంచి అయితే ప్రతిరోజు అయితే కాల్స్ వస్తూ ఉన్నాయి, ఎప్పుడు తీసుకెళ్తారు బండి, ఎప్పుడు తీసుకెళ్తారు, పేమెంట్ ఎప్పుడు అవుతుందని చెప్పి. అన్నయ్య వాళ్ళు ఏమో ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అని చెప్పేసి అని అట్లా దగ్గర దగ్గర వారం రోజులు అయితే చేశారు. వారం రోజుల తర్వాత కూడా ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు అన్నయ్య వాళ్ళు. దాని తర్వాత నేను అన్నయ్య వాళ్ళకి మెసేజ్ కూడా పెట్టాను, అన్న మీరు కాల్ చేయండి ఒకసారి, మీతో మాట్లాడాలి, ఆ బండి వాళ్ళు వేరే వాళ్ళకి బేరం కూడా వస్తుందంటే వాళ్ళు అమ్ముకోకుండా మీరు తీసుకోకుండా మధ్యలో దాన్ని ఎటు కాకుండా మధ్యలో పెట్టారు, మీరు తీసుకుంటారా తీసుకోరా ఏదో ఒకటి చెప్పండి అని అయితే నేనైతే 4-5 సార్లు మెసేజ్లు పెట్టాను. కువైట్లో ఉన్న అన్నయ్యకి పెట్టాను, ఇక్కడ లోకల్ ఉన్న అన్నయ్యకి పెట్టాను, వాళ్ళిద్దరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఫైనల్గా నేను వాళ్ళకి మెసేజ్ ఏం పెట్టానంటే, అన్న ఈ బండి మీరు ఏ రెస్పాండ్ ఇవ్వట్లేదు, నేనైతే ఈ బండి నాకు అవసరం లేదు, మీరు ఎవరికైనా అమ్ముకోండి అని చెప్పేసి అని అయితే వాళ్ళకైతే చెప్తాను అని చెప్పేసి అయితే వాళ్ళకైతే చెప్పాను. చెప్పిన తర్వాత ఇక సరే అని చెప్పేసి అని వాళ్ళు కూడా ఇట్లా చేసిన ఏంది వెంకట్, నీ వేరే బేరం వచ్చింది కూడా మేము అమ్ముకోకుండా చేసినాం, మీరు తీసుకుంటా తీసుకోవడానికి వారం రోజులు చేసిన తర్వాత మళ్ళీ వద్దని చెప్పేసి అని అన్నాం అని చెప్పేసి అంటే, సరే అన్న టోకెన్ ఏముంటుందో మీరే ఉంచుకోండి, మాకు అవసరం లేదు, బండి అయితే మాకు అవసరం లేదు, వాళ్ళు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు అని క్లియర్గా వాళ్ళకి అదే చెప్పాను. దాని తర్వాత నేను 3 బండ్లు తీసుకొని పోయిన తర్వాత ఈ బండి వీడియో చూసి అన్నయ్య అయితే నాకైతే డబ్బులు ఇచ్చి ఆ బండి నేను తీసుకుంటా అని చెప్పారు. అన్నయ్య కూడా ఇదే మాట చెప్పాను, ఇలా జరిగింది సిచ్యుయేషన్ అని కూడా చెప్పాను. సరే అన్న పర్లేదు నేను తీసుకుంటా అని చెప్పేసి అంటే అన్నయ్య వాళ్ళు ఆ షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకున్నా అని చెప్పేసి నేను ఆల్రెడీ చూశాను, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోమంటే నాకు తెలియదు అన్న అని చెప్పేసి అంటే ఖమ్మం వచ్చిన తర్వాత నేనే నా బండి పైన కూర్చోబెట్టుకొని ఖమ్మంలో మహేంద్ర షోరూమ్ దగ్గర తీసుకెళ్ళి ఈ బండి నెంబర్ తోటి మొత్తం చాయిస్ నెంబర్ తోటి నేను బండి షోరూమ్ ట్రాక్ తీసి షోరూమ్ వాళ్ళతోటే కనుక్కున్నాను. అన్నయ్య నేను ఇద్దరం కూర్చొని ఆ బండి ఎలా ఉందంటే ఓకే పర్ఫెక్ట్గా ఉంది, బండి ఒరిజినల్ అండి, 100% తీసుకోవచ్చు, బండి చాలా బాగుందని చెప్పేసి అని ఆయన నమ్మకం కుదిరిన తర్వాతనే నాకైతే డబ్బులు ఇచ్చి పోయి తీసుకురా అన్న అని చెప్పేసి అంటే ఇప్పుడైతే ఈ బండి తీసుకొని నేను ఢిల్లీ నుంచి మా ఖమ్మం అయితే తీసుకెళ్తాను. అన్నయ్య వాళ్ళు అయితే ఖమ్మం వచ్చి రేపు మధ్యాహ్నం వరకు అయితే నేను ఖమ్మం అయితే వెళ్తాను. రేపు మధ్యాహ్నం ఖమ్మం వచ్చి అయితే అన్నయ్య వాళ్ళు అయితే తీసుకెళ్తారు. ఈ బండి నేను 7,70,000 రూపాయలకి ఇప్పించానండి. 2015 2015 W10 variant, 2015 11వ నెల బండి, ఆల్మోస్ట్ 2016 అన్నట్టే. 2016 మోడల్ వచ్చేసి 8.50 నుంచి 9 లక్షల వరకు అయితే మార్కెట్ రేట్ ఉంది. నేను ఈ బండి 7,70,000 రూపాయలకి ఇప్పించాను. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా, బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 38,000 కిలోమీటర్లు మాత్రమే జరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, 100% నాన్ యాక్సిడెంట్ బండి అండి. ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. ఈ వెహికల్ నేను అన్నయ్యకి 7,70,000 రూపాయలకి అయితే ఢిల్లీలో అయితే ఇప్పించాను. ట్రావెలింగ్ ఛార్జెస్ వేరు, నా కమిషన్ వేరు. ఇప్పుడైతే ఈ బండి తీసుకుని అయితే నేనైతే ఢిల్లీ వెళ్తాను, ఖమ్మం అయితే వెళ్తున్నాను. ఢిల్లీ నుంచి ఖమ్మం అయితే వెళ్తున్నాను. ఒకసారి అయితే ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే నేను ఒకసారి అయితే వీడియో చూపిస్తాను, చూడండి ఒకసారి. ఆల్రెడీ ఇది ఫుల్ వీడియో మన ఛానల్ అయితే ఉందండి. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ఇవంతా స్టోరీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మళ్ళీ వాళ్ళు తప్పుగా అనుకోకూడదు నన్ను అని చెప్పేసి అని అయితే ఈ వీడియో చేస్తున్నాను. అంటే వాళ్ళు నాకు ఇంతకుముందు అడ్వాన్స్ టోకెన్ పంపారు, వాళ్ళకి ఇచ్చాను. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళే తీసుకున్నారని చెప్పేసి అని అనుకుంటారని చెప్పేసి అని అయితే నేనైతే క్లియర్గా చెప్తున్నాను. ఢిల్లీలో సార్ వన్స్ మనం టోకెన్ అమౌంట్ ఇచ్చి తర్వాత రిటర్న్ అయితే ఉండదండి. ఇది టాప్ ఎండ్ కాబట్టి సన్ రూఫ్ కూడా ఉంటుంది, ఆల్రెడీ చూపించాను. సెకండ్ కీ అయితే అన్యూజ్డ్ ఉంది, ఇప్పటివరకు అయితే యూజ్ కూడా చేయలేదు సెకండ్ కీ. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. కంపెనీ ఫిటెడ్ మార్కింగ్స్, స్టిక్కర్స్ అన్నీ కూడా అలాగే ఉన్నాయి ఒరిజినల్గా. 38,000 తిరిగిందండి, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. కంపెనీ స్టిక్కర్స్ కూడా ఇంకా ఊడిపోలేదు, అవి చూడొచ్చు. చూసారు ఈ మార్కింగ్స్ కూడా, బోల్ట్ కూడా ఒక రేంజ్ కూడా పెట్టలేదండి బండి పైన, అంత నీట్గా వాడారు బండి. ఆల్రెడీ ఇది ఫుల్ వీడియో మన ఛానల్లో అయితే ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడొచ్చు. ఒక 10-15 డేస్ బ్యాక్ అయితే నేను పెట్టాను.
ఓకే సార్, ఇప్పుడైతే ఈ బండి తీసుకొని నేను ఢిల్లీ నుంచి అయితే ఖమ్మం అయితే వెళ్తున్నాను. ఖమ్మంలో అన్నయ్య వాళ్ళకైతే డెలివరీ ఇస్తాను. బాబురావు అన్నయ్య తీసుకుంది 7,70,000 రూపాయలు. మహీంద్రా XUV500 W10 variant అండి, టాప్ మోడల్ ఇది. 2015 11వ నెల బండి, 38,000 తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ వెహికల్ అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఇప్పుడు బై రోడ్ అయితే నేను తీసుకెళ్ళి ఖమ్మంలో అయితే ఖమ్మం వరకు వెళ్తే ఖమ్మం వచ్చి అన్నయ్య అయితే తీసుకెళ్తాడు. ఓకే సార్, ఇటువంటి కార్లు మీకు ఇంకా వేరే ఎవరికైనా సరే ఏ కార్ కావాలన్నా సరే, చిన్న కారు నుండి పెద్ద కారు దాకా టైటిల్లో నా నెంబర్ ఇస్తాను. నాకు ఫోన్ చేస్తే నేను ఖమ్మంలో ఉన్నా సరే మీకు వెహికల్ ఏమైనా అర్జెంట్ ఉంటే నేను వెళ్ళి తీసుకొచ్చి అయితే మీకు ఇస్తాను. Okay sir, thank you.
Thank you brother. ఈ బ్రదర్ కొంచెం వీడియో పట్టుకోమంటే ఫోన్ అయితే పట్టుకున్నాడు. Okay sir, thank you.